బాక్స్ ఆఫీస్ దగ్గర హాట్రిక్ విజయాలను నమోదు చేసిన నటసింహం నందమూరి balakrishna నటించిన latest movie Daku Maharaaj world వైడ్గా గ్రాండ్గానే రిలీజ్ అయింది. కొన్ని చోట్ల ప్రింట్స్ సరైన టైంకి వెళ్ళక షోలు ఇబ్బంది పడినా కూడా రెగ్యులర్ షోలకు అంతా సరిగ్గా సెట్ అయ్యే అవకాశం ఉండగా ప్రీమియర్స్కి సినిమాకి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అన్నది ఆసక్తిగా మారగా ఓవరాల్గా రిపోర్ట్స్ డీసెంట్గానే ఉన్నాయి అని చెప్పాలి. కథ పాయింట్ని పూర్తిగా రివీల్ చేయడం లేదు, కానీ మైనింగ్ మాఫియా నడిపే విలన్ గ్యాంగ్ ప్రజలను పట్టి పీడిస్తుంటే మరోపక్క ప్రజల పక్షంలో నిలిచిన బందిపోటు హీరో ఏం చేశాడు, తర్వాత ఏం జరిగింది అన్నది సినిమా పాయింట్. సినిమా స్టార్ట్ అవ్వడం చాలా ఆసక్తిగా మొదలు అయ్యి బాలయ్య ఎక్సలెంట్ ఇంట్రో తర్వాత రెగ్యులర్గా మారిపోతుంది. చిన్న పాపతో సీన్స్ ఆకట్టుకోగా లవ్ టచ్ ఉన్న సీన్స్ అండ్ కామెడీ కోసం ట్రై చేసిన సీన్స్ మాత్రం ఓకే అనిపించేలా సాగుతూ యావరేజ్గా అనిపిస్తూ ఉన్న టైంలో ప్రీ ఇంటర్వెల్ ఎపిసోడ్ నుండి ఒక్కసారిగా ఊపు వచ్చేసి హై వోల్టేజ్ సీన్తో ఫస్టాఫ్ ఓ రేంజ్లో హై ఇచ్చి సెకండ్ హాఫ్ పై అంచనాలను పెంచేసింది. ఇంటర్వెల్ ఎపిసోడ్ తర్వాత సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వడం అంతే హైగా స్టార్ట్ అయ్యి డీసెంట్ స్టోరీ పాయింట్తో మెప్పిస్తూ మళ్లీ ఓ రేంజ్లో హై ఇచ్చే యాక్షన్ సీన్ గూస్ బంప్స్ తెప్పించగా తర్వాత పర్వాలేదు అనిపించేలా ఆకట్టుకుంది సినిమా. ఎండ్ అవ్వడం కూడా పర్వాలేదు అనిపించేలా ఎండ్ అయ్యి ఓవరాల్గా ఫస్టాఫ్ మీద బెటర్గా సెకండ్ హాఫ్ మెప్పించింది అని చెప్పాలి. పాటలు ఓకే అనిపించినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా తమన్ కొట్టిన స్కోర్కి థియేటర్స్ షేక్ అవ్వగా కొన్ని సీన్స్ గూస్ బంప్స్ తెప్పించాయి అని చెప్పాలి. మొత్తం మీద cinema first half average to above average రేంజ్లో అనిపించగా సెకండ్ హాఫ్ మాత్రం ఎబో యావరేజ్ రేంజ్లో అనిపించింది అని చెప్పాలి. రెగ్యులర్ స్టోరీ పాయింట్ అయినా బాలయ్య మరోసారి ఆకట్టుకోవడంతో రీసెంట్ మూవీస్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఉండటంతో టోటల్గా మూవీ ఎబో యావరేజ్ రేంజ్లో అనిపించింది అన్న టాక్ ప్రీమియర్స్ అయ్యాక వచ్చింది అని చెప్పాలి. ఇక్కడే ఇలా ఉంటే ఇక రెగ్యులర్ షోలకు మాస్ సెంటర్స్లో టాక్ బెటర్గా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇదే రేంజ్ టాక్ కొనసాగినా బాలయ్య మరోసారి సత్తా చాటే అవకాశం ఉందని చెప్పాలి. ఓవరాల్గా సినిమా ప్రీమియర్స్ తర్వాత ఎబో యావరేజ్ రేంజ్ టాక్ను సొంతం చేసుకోగా ఇక రెగ్యులర్ షోలు ఎలా ఉంటాయో చూడాలి.